Politicalvibes ప్రేక్షకులకు నమస్కారం. మిత్రులారా, ఈ యొక్క వీడియో చూసే ముందు ఈ యొక్క వీడియో గురించి అభిప్రాయాన్ని మీరు ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో రాయండి. అయితే వీడు తెలుసు మీకు, ఈ రాం గోపాల్ వర్మ అనేటోడు మీకు ఇక తెలియని వ్యక్తి కాదు. వీడు ఒక విచిత్రమైన వ్యక్తి వీడు రాం గోపాల్ వర్మ. సో వీని మీద కేసులు నమోదైనాయి. కేసులు ఒక్కటి కాదు, రెండు నమోదైనాయి. ఇంకా కూడా కేసులు నమోదవుతాయి. తక్కువ వీనికి అసలు వీనికి ఉరి శిక్ష చేసినా తప్పేం లేదు. ఎందుకంటే ఎంత నీచ్ కమీన్ కుత్తేగాడంటే ఏ విధంగా మన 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 రెండు తెలుగు రాష్ట్రాలల్లో అల్లర్లు సృష్టించాలనే ఆలోచనతోనే వీడు సినిమాలు తీస్తాడు. వచ్చాడుండే మిట్లారా సినిమాలు తీయచ్చు. వీని జీవిత చరిత్ర, వాని జీవిత వీని జీవిత చరిత్ర వీడు రాసుకోవాలి. నెక్స్ట్ తుళ్ళూరు వివాదాస్పద దర్శకుడు చూసినరా, వీని పేరే వివాదాస్పద దర్శకుడు. నేను అనలే, ఎందుకంటే పేపర్లే. రామ్ గోపాల్ వర్మపై ప్రకాశం జిల్లా మద్దిపాడు, గుంటూరు జిల్లా తుళ్ళూరు పోలీస్ స్టేషన్లో వేర్వేరుగా కేసులు నమోదయ్యాయి. వర్మ రూపొందించిన వ్యూహం సినిమా ప్రమోషన్లో భాగంగా అప్పటి ప్రతిపక్ష నేత ప్రస్తుత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, నారా లోకేష్ నాయుడు, నారా బ్రాహ్మణి, పవన్ కళ్యాణ్ ఫోటోలను మార్పింగ్ చేసి వాటిని సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. ఆ ఫోటోలు తమ నాయకుల వ్యక్తిత్వాలను కించపరిచే విధంగా ఉన్నాయని పేర్కొంటూ ప్రకాశం జిల్లా మద్దిపాడు మండల టీడీపీ ప్రధాన కార్యదర్శి రామలింగం ఆదివారం పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఆ మేరకు రామ్ గోపాల్ వర్మపై IT act కింద కేసు నమోదు చేసి విచారణ చేస్తున్నామని ఒంగోలు రూరల్ సిఐ శ్రీకాంత్ బాబు తెలిపారు. కాగా C M Chandrababu, deputy C M Pawan Kalyan, మంత్రి లోకేష్ ఫోటోలను అసభ్యకరంగా మార్పింగ్ చేసి సోషల్ మీడియాలో పెట్టిన రామ్ గోపాల్ వర్మపై చర్యలు తీసుకోవాలని కోరుతూ తెలుగు రైతు రాష్ట్ర ఉపాధ్యక్షులు నూతన నూతలపాటి రామారావు సోమవారం తుళ్ళూరు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. తన పోస్టులతో ప్రజా ప్రతినిధులను అగౌరవపరచడమే కాకుండా మానసిక క్షోభకు గురి చేసిన వర్మపై చట్టపరంగా కఠిన చర్యలు తీసుకోవాలని ఆయన డిమాండ్ చేశారు. దీంతో తుళ్ళూరు పోలీసులు వర్మపై కేసు నమోదు చేశారు. మొత్తానికైతే దీనిపైన రెండు కేసులు నమోదైనవి ఇట్లారా, రెండు కాదు రెండు వందల కేసులు నమోదు చేసిన తప్పేం లేదు. వీని ఎంత దిక్మాల కథలు, కాళ్ళు నాకుడేందో, వీని చేతులేందో, వీడి జిమ్ముల వాళ్ళని పట్టుకునేందో, తాగుతాడు వాడు కింద పడి బొర్రుతా అంటాడు, పిచ్చి కుక్క బొర్రినట్టు బొర్రుతా అంటాడు మిట్లారా. మరి ఇది సమాజానికి ఐదు పైసల వంతు కూడా మంచిది కాదు. వీడు ఏం నేర్పుతాడు వీడి సమాజంలో? సమాజంలో చాలామంది వీడియోలు చూస్తారు, ఫో ఫోటోలను చూస్తారు. వీడు పెట్టేది ఏవి కూడా మన ఇంట్లో చిన్నపిల్లలు కానీ మహిళలు కానీ చూసే విధంగా ఉండేవి. చూడండి మీరు గతంలో విని అంటే కొన్ని చూపిస్తా నేను, తమ్మునేలు చూపిస్తా. ఇగో వీని కథ చూడిగా, వీని కథ ఇది ఇదేమన్నా ఏదన్నా సినిమా అనుకుంటాడా వీడు? ఆ సినిమాలనే ఇటువంటివి పెడతలేరు. లైఫ్ అంటే ఆర్జీవీదే అనేది ఇందుకే. Dangerous R G V with double dangerous అశ్వట చూసిండ్రా.
ఏంటి ఏంటి ఇవి దేనికి మంచిది? వీడు కాళ్ళు చూడండి, ఇంకా సిగ్గు శివునెత్తురిగో ఓర్కా మత్తులో కెమెరా ముందు ఏం చేయకూడదో అన్ని చేసేసాడట వీడు. వీని బతుకు గిట్లున్నది, వీని బతుకు. ఈ రా వీని కథలు అన్నీ గిట్లనే ఉంటాయి. వీని కథలు అంటే పిచ్చి నా కొడుకు వీడు, ఫాల్తు నా కొడుకు. ఇగో డేంజరస్ ఆర్జీవట విత్ డబల్ డేంజరస్ అశ్వట. ఇగో ఈ మందు బాటిలు పక్కకు పెట్టుకొని వీడు ఇంటర్వ్యూ, వీని బొంద కాళ్ళు పట్టుకున్నాడు, కాళ్ళు పట్టుకున్నాడు. వీని కథ చూడండి. వీడు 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 వీని ఏంటంటే ఆడ మొత్తం కొంతమంది పిచ్చోళ్ళు ఉన్నారు, వాళ్ళు అయిపోయి సంకలు నాకు అని ముడ్డి నాకు పోయి సిగ్గున ఫాల్తు నా కొడుకు. ఇంకా చూడండి వీని కథలు ఇంకెట్లుంటాయంటే వీని మీద కేసులు. దీనికట ఫోర్ మిలియన్ ప్లస్ వ్యూస్ అంతే కదా. మరి మరి మన దగ్గర ఏంటంటే ఎంత ఇట్లుంటే వీని వీని వీడు వీడు ఉన్నాడు, వీడు అమీబా లెక్కున్నాడు, వీడు ఇంకా జబ్బలకు జబ్బలు కానీ వాడేటట్టు వేసుకున్నాడు. మిట్లారా చూడండి, వీడు అమీబానే, వీడు కండలాట వీడు. వీని కథ చూడు. హర్యానాని జిమ్లో ఇంటర్వ్యూ చేసిన rgv అట. వీని తమ్మునేల్సు, వీని బొందా, వీని బొషానా చూడండి. నాకు హౌస్ వైఫ్స్ నచ్చరు. ఇంక వీని కథ, వీడు ఎప్పుడు చూసినా మత్తుల్ని తాగి కళ్ళు ఎర్రగా చూడడానికే చిరాకట. మనిషి పుట్టుక పుట్టిన వారను అమ్మాయిలు ఇలా ఉంటే ఇక చూడండి ఇది పత కథ. ఇక ఇవేం చదువుకునేటట్టున్నాయి, ఇవేమన్నా ఏమైనా చదివేటట్టున్నాయి మిత్రులారా? వీని బతికేందంటే వీడు బతికేది. ఓ రోజు మన ఏబిఎన్ రాధాకృష్ణ ఇంటర్వ్యూ చేసిండు, చిరాకు పడ్డాడు. ఫస్ట్ నేను రెండు రెండు ఇంటర్వ్యూలు చూసిన, ఒకటి వీంది, ఒకటి కేఏ పాల్ది. కేఏ పాల్ పిచ్చి పిచ్చి చేస్తే అన్నాడు. వీడి చేస్తే కూడా గదే కథ, వీని కూడా గదే కథ ఉంటుంది. ఇక చూడు, ఇగో వీని కథ చూడు, చిల్లర చిల్లర నా కొడుకు తాగి రెచ్చిపోడు అంతా. వీని వీని ఏషాలే చూడండి. ఇగో అమ్మాయి అమ్మాయి ఇది ఏంటి ఇవా, వీని బతుకు చూడు ఏంటి అని ఇది అబ్బాయిలతో సినిమా తీస్తారా ఏంటిది, ఇది అడిగేది ఏంటి? ఇంకా ఈ ఫాల్తు నా కొడుకుని ఇంటర్వ్యూలు చేస్తారు. దయచేసి మిట్లారా యూట్యూబ్లో మీరు పెట్టుకోవాలనుకుంటే మంచిగా పెట్టండి. ఇటువంటి ఫాల్తు నా కొడుకును, ఇటువంటి బేకార్ నా కొడుకును ఇంటర్వ్యూలు చేసి రెచ్చిపోయేటట్టు పెట్టి వ్యూస్ కోసము డబ్బులు సంపాదించడానికి కోసం చేయకండి. ఎందుకంటే వీడు పెద్ద బేకారు గాడు, వీడు సమాజానికి చాలా హానికరం. ముఖ్యంగా మన హిందూ సమాజానికి అయితే వీడు చాలా హానికరం మిత్రులారా, ఈ దేశానికే హానికరం. ఇక చూడండి, ఇగో మీరు అమ్మాయిల్ని ఎందుకు లవ్ చేయరు? అది చేసినంతసేపు ఏంటిదో వీని కథ, వీని ఇంటర్వ్యూలు ఏందో, వీని కథ ఏందో, వీని సినిమాలు ఏంటిదో, నాకు కావాల్సింది అదే, నాతో చేయలేనివి చేయించారు. ఇక వీడు ఇక చూడు ఈ రేంజ్ ఇంటర్వ్యూ ఉండదట. వీడు మాట్లాడి వీని అసలు వీని ఇంటర్వ్యూలు ఎట్లా చేస్తారు, ఎట్లా కథ, ఇక చూడు ఇగో వీళ్ళదో కథ. ఇక rgv ప్రపోజల్ ఎవరికట, ఇగో వీని కథ, ఇగో వీని ప్రపోజల్ అట. వీడు వీడు అమీబా లెక్కుంటాడు, ఒక్క తన్ను వెనక అంతే ఎక్కడో ఎగిరిపాడు వీడు. మిత్రులారా ఇటువంటి పరిస్థితి వీని చూడు, వీని కథ చూడిగో కింద పడి బొరుతాడు చూడిగో మీ నిశాలయో కింద పడి ఎట్లా బొరుతాడు వీడు. ఇటువంటి సిగ్గులేని ఫాల్తు నా కొడుకు గురించి ఇంటర్వ్యూలు చేస్తాను. మరి ఇప్పటి నుంచి కనుక ఎవరన్నా ఇటువంటి ఇంటర్వ్యూలు చేస్తే మిత్రులారా ఇక వాళ్ళ ఎంబడి పడతా నేను, వాళ్ళ ఎంబడి పడతా, వాళ్ళ ఎంబడి ఖచ్చితంగా వాళ్ళ ఎంబడి పడతా.
ఇక వీడలో దిమ్మ తిరిగే నిజాలు చెప్తాడట. వీనికి ఏం తెలుసు చెప్పాలి? ఓ సినిమా తీసిండు, కొండ కొండ సంబంధించిన ఒక సినిమా తీసిండు అంతే. దాంట్లో దాంట్లో వీడట ఏదో ఇంకేవో నిజాలు చెప్తాడట. వీని దగ్గర ఏం లేదు, నిజం లేదు, పాలు లేదు, వేస్ట్ నా ఫాదర్. ఇదే ఇదే మిత్రులారా, ఆ ఫోన్ పక్కన పెట్టండి. ఆడు ఫోన్ మాట్లాడుతాడే ఫోన్ పక్కన పెట్టండి అంటే మీరు ఇంటర్వ్యూ పక్క ఆపండి అని చెప్పంటాడు. మీరు సిగ్గునదా చెప్పండి, ఇక సిగ్గునా వీనికి? మిత్రులారా, ఇటువంటి ఫాల్తునా కొడుకులు సమాజానికి చాలా హానికరం. నేను ఎందుకు చెప్తానంటే రెండు కేసులు కాదు, రెండు వందల కేసులు. ఆంధ్ర ప్రజలారా, వాస్తవానికి వీడు ఏమనుకున్నాడంటే జగన్ చెప్పంగానే జగన్ ఉన్నాడు జాలిగా, నెక్స్ట్ కూడా జగనే ఎత్తారనుకుని వీడు రెచ్చిపోయిండు. వీనసోటోళ్ళు ఇంకో ఇద్దరు ముగ్గురు రెచ్చిపోయారు, వాళ్ళు వారిపోయారు. వీడు కూడా ఇప్పుడు మూసుకున్నాడు, నవరంధ్రాలు మూసుకున్నాడు. ఇప్పుడు నవరంధ్రాలు మూసుకుని ఏం చేస్తారంటే ఆంధ్ర ప్రజలు ఏం చేస్తారంటే రంధ్రాలు అన్నీ ఓపెన్ చేస్తారు. ఇప్పుడు ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఓపెన్ చేస్తారు సెల్స్ రంధ్రాలు. కాబట్టి మిత్రులారా, ఆంధ్ర ప్రజలకు ముఖ్యంగా చెప్తున్నా, వాస్తవానికి ఏంటంటే వీడు నారా చంద్రబాబు నాయుడు ఫ్యామిలీని మానసిక క్షోభకు గురి చేసాడు వీడు. వీని తప్పుడు సినిమాలతోని, వీనికి వీనికి కరెక్ట్ సినిమాలు తెలివై వీనికి. వీడు ఎప్పుడు చూసినా కాంట్రవర్షియల్గా పోవాలి. అంటే అడ్వర్టైజ్మెంట్ పైసలు పెట్టి చేసుకోడు, ఏదో కాంట్రవర్సీ చేస్తే అడ్వర్టైజ్మెంట్ ఫ్రీ అయిపోతుంది వీనికి. ఖచ్చితంగా ఈ సినిమాలు ఏమున్నది ఏమున్నది అని చూడాలి. ఇక రెండు రోజులు నడుస్తాయి. ఇప్పుడు అత్తలేడు ఇక దొరబాబు బయటికి అత్తలేడు ఇప్పుడు, ఎందుకంటే ఉత్సవపడుతుంది. ఈపు ఈపు వలగొడతారు ఇప్పుడు, సున్ను సున్ను చేస్తారు. మా తెలంగాణలో ఇప్పుడు ప్రజలు తిరగబడ్డారు, అధికారులను కూడా చూస్తలేరు, ఉరికిత్తుడు మొదలు పెడతారు. ఇప్పుడు మిమ్మల్ని ఉరికిస్తారు ఆ బిడ్డ, నువ్వు రోడ్డు మీద కనబడితే నీ ఈపు విమానం మొత్తం మోగుతుంది. సపరే ఓ అమెరికాకు అటో ఇటో. వీని కథ ఏందో, వీని కార్ఖాన ఏందో అసలు ఏమని తెలుసా? పెద్ద యూజ్లెస్ ఫెలో మిత్రులారా వీడు. దయచేసి ఆంధ్ర ప్రజలందరికీ చెప్తాను, ఇంకా కేసులు పెట్టండి, పీడీ యాక్ట్ పెట్టాలి, వీడిని లోపల నూకండి ఖచ్చితంగా. పీడీ యాక్ట్ పెట్టండి, రౌడీ షీట్ కూడా ఓపెన్ చేయండి. వీడి మీద దరిద్రం పోతుంది. వీడు తెలంగాణలో కూడా దరిద్రమే, వీడు తెలంగాణలో కూడా వీనితో దరిద్రమే. కాబట్టి మిత్రులారా, ఖచ్చితంగా వీని మీద కంపల్సరీ కేసులు, పెద్ద మొత్తంలో కేసులు నమోదు చేయాలి. నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. అలాగే తెలంగాణ ప్రభుత్వానికి, సీఎం గారికి, నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి చెప్తున్నా, వీడు చాలా హానికరం. వీని మీద కనికరం వద్దు, జాలద్దు, దయద్దు, ఏదద్దు, లోపల నూకరి వీడు బయటికి రావద్దు. మళ్ళా మళ్ళీ ఎన్నికలు వచ్చేదాకా బయటికి రావద్దు వీడు. వీని సినిమా నేను తిత్తా, మీరు అరెస్ట్ చేస్తే, మీరు అరెస్ట్ చేస్తే వీని బయోపిక్ చిన్నది షార్ట్ మూవీ అంటారు చూసినా, మా ప్రణయ్ని పెట్టి నేను తీస్తా, మా ప్రణయ్ బాగా చేస్తాడు, డైరెక్ట్ చేస్తాడు చిన్న చిన్న సినిమాలకు, నేను తీస్తా. వీడు ఎంత ఫాల్తు కాడో ఫాల్తు నా కొడుకు. ఇసొంటోళ్ళు ఒకళ్ళు పట్టుకత్తా, బొచ్చడు మంది అమీబాలు ఎక్కువ దొరికిరు మాకు. మిత్రులారా, దయచేసి ఖచ్చితంగా దీని మీద పెద్ద ఎత్తున కేసులు నమోదు చేయాలని చెప్పేసి ప్రతి ఒక్కరు డిమాండ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో చెప్పండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళందరూ కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి మిత్రులారా. జై హింద్, జై భారత్.